అందరికీ నమస్తే అండి. హర హర మహాదేవ్, శంభో శంకర. ఆ శివునికి సంబంధించింది, తొంభై ఆరు కోట్ల దేవతలకు సంబంధించింది, నూట నలభై నాలుగు సంవత్సరాలకి వచ్చినటువంటి మహాకుంభమేళ అందరూ కూడా వెళ్తున్నారు. మేము కూడా వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాం. ఎందుకంటే కొమురవెల్లి మల్లన్న జాతర, ఆ తర్వాత నిన్నగాక మొన్న మూడు రోజుల నుంచి మేము బిజీ ఉన్నది కర్ణంపల్లి ఎల్లమ్మ గుడి జాతరలో, అలా ఎన్నో జాతరలలో బిజీ ఉంటాం కాబట్టి కుదరదు కాబట్టి కొద్దిగా సమయం తీసి అక్కడికి వెళ్దామని అనుకుంటున్నాము. కుంభమేళకు వెళ్ళడం కూడా ఒక అదృష్టం కావాలి, పూర్వజన్మ సుకృతం కావాలి, ఎన్నో కోటి జన్మల పుణ్యం కూడా కావాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నా, కోరుకుంటున్నా కూడా అలాగా. ఆ తర్వాత కుంభమేళకి హాజరైనటువంటి వారు అఘోరీలు, నాగసాధువులు, కిన్నెరులు. కిన్నెరులు అంటే Maharashtra, Karnataka, Tamil Nadu side third genders ని కిన్నెరులు అంటారు. అలా కిన్నెరులు, జోగినీలు, శివగణాదులు, శివునికి సంబంధించిన శక్తులు, ఇలా ఎంతో మంది యోగులు, సిద్ధులు, ఎంతో మంది ఇరవై నాలుగు గంటలు జపములు చేసే వాళ్ళు కూడా ఉంటారండి, ట్వంటీ ఫోర్ అవర్స్ ఆ దేవుని పేరు మీద. అలాగా ఆ సాధువులు, సన్యాసులు అందరూ కూడా అక్కడికి కుంభమేళకు వెళ్తున్నారు. చాలా అద్భుతంగా అక్కడ స్నాన జపములకి వెళ్తున్నారు, తర్వాత శివుని దర్శనానికి కూడా వెళ్తున్నారు. అలా కోటి కోటి జన్మల పుణ్యం ఉంటే గాని ఈ ఆ వంద నలభై నాలుగు సంవత్సరాలు అంటే నూట నలభై నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిన ఈ మహాకుంభమేళకి వెళ్ళడం అంటే అది మామూలు విషయం కాదు. అక్కడికి వెళ్ళాలన్నా ఒక అదృష్టం రా రాతరాశి ఉండాలి, అక్కడ స్నాన జపములు చేసుకోవాలన్నా ఒక అదృష్టం ఉండాలి, అక్కడికి వెళ్ళి తిరిగి రావాలన్నా కూడా అదృష్టం ఉండాలి. కానీ అక్కడనే మరణమైనటువంటి వాళ్ళు ఇంకా మహా అదృష్టవంతులను కూడా అనుకోవచ్చు. కానీ ఎవరింట్లో అయితే చనిపోయారో, ఎవరి మనుషులు చనిపోయారో వారి కొద్దిగా ఇబ్బంది ఉంటది, బాధ అనిపిస్తుంది. కానీ భగవంతుని శివునిలో ఐక్యమైతున్నారని మీరు భావించాలి. కోటి జ కోటి జన్మల పుణ్యం చేసుకుని ఉంటే గాని కాశీలో మరణం రాదు, ఇలాంటి మహాకుంభమేళలో కూడా అలాంటి మృత్యు మనకు రాదు. వచ్చిన వారి ఆత్మ శాంతి ఉండాలి, ఆ శివుని లోపల ఐక్యం కావాలి. పోతు పోతాం ఇంకంటే పోదా పోదాం అనుకున్న వాళ్ళు ఇంకా కాస్త జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళండి. అలాగా ఈ మహాకుంభమేళ ఈ యొక్క నెల నుంచి వచ్చే నెల శివరాత్రి వరకు, ఆ శివుని శివరాత్రి వరకు సాగనున్నది. కాస్త జాగ్రత్తలు పాటిస్తూ మీ పిల్లను జల్లను అందరినీ మంచిగా చూసుకుంటూ, కాపాడుకుంటూ, సంరక్షిస్తూ ఆ యొక్క గంగా స్నానానికి వెళ్ళాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఇబ్బ ఇబ్బందులకు గురి కాకండి. అక్కడ దాదాపు అరవై మందికి పైగానే మరి మృత్యు అయ్యిండ్రని వినడం జరుగుతుంది.
ఎవరెవరు వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు కూడా మరి తెలియని పరిస్థితి, వాళ్ళ ఇళ్లలో ఎలాంటి పరిస్థితి ఉందో తెలియదు. కానీ ఒకవేళ ఎందుకంటే మనం ఎప్పటికైనా చనిపోయే వాళ్ళమే, కానీ ఇలాంటి కుంభమేళలో అలాంటి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే మహా ఈ కుంభమేళలో జీవిడిచిండ్రు అంటే అంతకు మించిన అదృష్టయోగం లేదని అనుకోవాల్సి అనుకోవడం తప్ప అంతకు మించిన ఆ వేరే విషయం లేదు. ఎందుకంటే సాక్షాత్తు శివుడే నడియాడతాడు కదా కుంభమేళలో. సాక్షాత్తు గంగా యమున సరస్వతి ఈ ముగ్గురు కలయికలో గంగా స్నానము కాబట్టి అంతకు మించిన అదృష్టం మరొకటి లేదు. కాశీ విశ్వేశ్వరుని చెంత కూడా చాలా గంగ స్నానాలు జరుగుతున్నాయి. అలాగే మహాకుంభమేళకు వెళ్ళి అలాగే కాశీ విశ్వేశ్వర స్వామిని, కాశీ విశాలాక్షిని, కాశీ అన్నపూర్ణేశ్వరిని, కాశీ గవలేశ్వరి మాతను దర్శించుకొని కాశీ అష్టకాల భైరవ స్వామిని దర్శించుకొని రావాలని మాకు కూడా ఉన్నది కోరిక. కానీ ఈశ్వరుని ఆజ్ఞ లేనిది చీమైనా పుట్టది కదా. ఆ ఈశ్వరుని ఆజ్ఞను ఒకసారి ఉండబట్టుకుని కాశీకి కారులో దాదాపు ఎనిమిది మందిని, ఎంత ఇబ్బంది ఉంటదంటే చాలా మంది బస్సుకు వెళ్దామా ట్రైన్కి వెళ్దామంటారు. మేము ఒక కారులో ఐదారు మంది కూర్చునే కారులో ఎనిమిది మందిని చాలా దర్జాగా చాలా అద్భుతంగా కూడా కాశీ ప్రయాణము అక్కడక్కడ ఉన్న మహాదేవాలయాలన్నీ కూడా చూసి రావడం జరిగింది. రోజుకు తీరొక వంట వండుకొని తినడం జరిగింది. అవన్నీ కూడా మీరు ప్రజలోకానికి చూపించడం జరిగింది. చాలా అద్భుతంగా. ఈశ్వరుని ఆజ్ఞ లేనిది చీమైన పుట్టినప్పుడు ఆయన ఆజ్ఞ లేనిది కాశీ వరకు మనం చేరలేము. కాశీ వరకు చేరడమే కాదు, కాశీలో నా కూతురు గాయత్రి వస్త్రా వస్త్రాలు, అలాగే పనసమారిమ్మ నా గురువు మా నాయనమ్మ వస్త్రాలు కూడా వదలడం, అమ్మ చీర కూడా ఒకటి లగ్గం చీర వదలడం జరిగింది. చూడండి, అమ్మవై పదిహేడు సంవత్సరాలు, నాయనమ్మవై అప్పటికి నేను వేసినప్పటికి ఏడాది అర్థమే, అలా కూతురు వై దాదాపు ఒక రెండు సంవత్సరాలకి అలా అయినప్పటికీ కూడా వాళ్ళకి వాళ్ళు మనుషులు బతుకుండంగా పోలేకున్నా వాళ్ళ వస్త్రాలు, వాళ్ళ ఫొటోసు, వాళ్ళ గుర్తులు అక్కడి దాకా చేరి ఆ గంగ మీద పడ్డాయంటే ఒకవేళ కైలాసం వరకు పోవడానికి ఏమైనా ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా ఆటంకాలు తొలగిపోయి శివుని లోపల ఐక్యమైపోయిండ్రు. అంత అదృష్టయోగం వారికి వచ్చింది. వారితో పాటు వాళ్ళ వెయ్యాలనే ఒక సంకల్పంతోనే కదా నేను అక్కడి దాకా వెళ్ళింది. నా బిడ్డ గాయత్రి ఇప్పించిన కారులో కదా నేను వెళ్ళింది. ఆ బంగారు తల్లి పుట్టినాకనే కదా నేను కొన్నది. ఆ బంగారు తల్లికే కదా తిరుమల మీద నేను తల తలలీలాలు ఇచ్చింది. ఆ తల్లి ఆ బంగారు తల్లి వల్లనే ఇరవై ఒక మహాక్షేత్రాలు నేను ఎప్పుడు నా జిందగీలో తిరిగిన క్షేత్రాలు తిరిగి వచ్చింది. ఆ బంగారు తల్లిని వేసుకుని ఆట పాటలతోని ముద్దు ముచ్చట్లతోని అలా గాయత్రి వల్ల అన్ని క్షేత్రాలు చూసినా, గాయత్రి మరణమైనాక కూడా ఆమె స్వర్గప్రాప్తం చెందుతూ అలా నాకు కాశీ మహాయాత్రను కూడా ఆమె స్వర్గప్రాప్తి అయితూ శివుని లోపల ఐక్యమైతూ కూడా నాకు దర్శనం ఇప్పించింది నా బంగారు తల్లి. రావా మళ్ళా మన ఇంటికి అంటే వస్తానా అన్నట్టుగానో ఏమో ఎన్ని క్షేత్రాలు తిరిగినా అదే అడిగిన కామాఖ్య శక్తి పీఠంలో కూడా అదే సంకల్పించిన, అమ్మా యోని జగన్మాతవమ్మా, యోని మాతవు పార్వతీదేవివి, అష్టాదశ శక్తి పీఠాలు కూడా నీ చెంతనే ఉన్నాయమ్మా. అమ్మా నా బిడ్డను నాకు ఇయ్యవా అని అడిగిన ఆ బంగారు తల్లి జగన్మాత కూడా తిరిగి అదే యోని అవతారములో నా బిడ్డగా నా ఇంట్లోనే మళ్ళీ గాయత్రి రూపములోనే ఈసారి నాయనమ్మగను తాతగను అమ్మమ్మగను మేనత్తగను నా రూపంలో తల్లి రూపంలో ఎలాగైనా పుట్టొచ్చు కదా, నా రూపంలో కొన్ని పోసుకుంటూ అలాగే గాయత్రి అలనాడు ఎట్లుండేనో డిట్టు అదే రూపములో అదే రూపములో గాయత్రి మళ్ళీ ఇదే ఇంట్లోకి వచ్చి మమ్మల్ని అలరించింది, ఆనందపరిచింది, సంతోషపరిచింది. ఈ చిన్నారి పుట్టకపోతే ఇరవై నాలుగు గంటలు ఎల్ల కాలాలు నా గుండెలో ఉన్న దుఃఖం ఉండునే. మీదికి నవ్వినా మీదికి కడుపుకు తిన్నా లోపల కూతురు చనిపోయింది మాత్రం దుఃఖం పోదు, అది మహా దుఃఖం. అది దుఃఖాన్ని ఆ దేవుడు తీసేసి మళ్ళా బిడ్డనిచ్చి నా ముఖం మీద ఎప్పుడు ఒకలాగున్నటువంటి ఏడుపును పోడగొట్టి ఆ భగవంతుడు ఎనలేని ఆనందాన్ని సంతోషాన్ని నా సంతోషపరిచిరు, నన్ను ఆనందపరిచిరు మళ్ళా బిడ్డనిచ్చి. నేను ఎందుకంటే లక్ష్మీ సరస్వతి పార్వతి అనుకుంటే ఇప్పుడు చూడండి నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చింది అని అన్నారే ఈ మహాకుంభమేళ. ముగ్గురు శక్తులు కలిస్తే గాన గంగ స్నానం లేదు. యమునా గంగా సరస్వతి అమ్మవార్లు ముగ్గురు కలిసిన చోట త్రివేణి సంగమముల మహాగంగ స్నానం జరుగుతున్నప్పుడు ముగ్గురు అమ్మవార్లు అఖండంగా నా ఇంట్లో లక్ష్మీ సరస్వతి పార్వతులు ఉన్నారని మురిస్తే అందులో ఒక శక్తి శ్మశానానికి ప్రయాణమయ్యింది. ఆ అయ్యా ముడుగుండ్లవాడు ముదరామలింగేశ్వరుడు, నీళ్ళలో పుట్టిన నీలకంఠుడు, ఆత్మలో పుట్టిండు ఆత్మలింగేశ్వరుడు, శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామిని కూడా మనసారా వేడుకుంటే మళ్ళీ ముగ్గురు అమ్మల్ని ఏకం చేసి నా ఇంట్లో లక్ష్మీ సరస్వతి పార్వతిని మళ్ళా ఉద్భవించి వినలేని సంతోషాన్ని ఇచ్చిండ్రు ఆ దేవతలు. కాశీ పోతూ కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, కాశీ పోతుంటే శ్రీశైలం పోతుంటే కూడా చాలా మంచిగా అనిపిస్తుంది, తిరుమల పోతుంటే కూడా బంగారమయమవుతుంది. మనకి పట్టిన పీడలు శని దరిద్ర గ్రహచారాలు పోతాయి. ఎందుకంటే ఏడు కొండలు ఎక్కితే ఏడు నాలుగు శని పోతుంది, ఏడేడు పద్నాలుగు ఏళ్ళ శని కూడా పోతుంది. కాబట్టి ఆ భగవంతుని ఆశీర్వచనాలు మీ అందరికీ ఉండాలి. అలాగే మహాకుంభమేళలో చనిపోయినటువంటి వాళ్ళందరి ఆత్మ శాంతిగా ఉండాలి, ఆ శివుని లోపల ఐక్యం కావాలి, ఎవరికి రానటువంటి అదృష్టం అక్కడ చనిపోయిన వాళ్ళకి రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ అందరి ముంగల దాని గురించి రావడం జరిగింది. మీరందరూ కూడా బాగుండాలి. మనమందరం ఈ మహాక్షేత్రానికి ప్రయాణమై ఆనందంగా వెళ్ళి ఆనందంగా తిరిగి రావాలని, ఎనలేని కోటి కోటి జన్మల పుణ్యాన్ని మనం సంపాదించుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఆ తల్లి జగన్మాత అనుగ్రహం, శ్రీ శ్రీ పార్వతి జడల రామలింగేశ్వర స్వామి అనుగ్రహం, కాశీ విశ్వేశ్వర స్వామి, కాశీ విశాలాక్షి, కాశీ అన్నపూర్ణేశ్వర స్వామి అనుగ్రహం మీ అందరికీ సదా ఉండాలని, మహాకాళేశ్వర్ ఆ స్వామి అనుగ్రహం ఉండాలని గంగా యమున సరస్వతి అనే ముగ్గురు అమ్మల ఆ జగన్మాతల గంగల కలయిక మీ అందరిపై కృప చూపాలని మనస్ఫూర్తి కోరుకుంటూ, అస్సలు పోనే పోలేము, మా దగ్గర పైసలు లేవు, మేము ఒక బస్సు ఎక్కలేము, ఒక బస్సు దిగలేము, ఒక మనిషి అక్కడికి పోయి రావాలంటే దాదాపు కొన్ని వేల రూపాయలు అవుతున్నాయి అనుకుంటే ఒక చిన్న విన్నపం, మీ చుట్టుప్రక్కల ఉండేటువంటి అంటే మరీ నదులు చెరువులు కాదు, మీకు అతి దగ్గరలో ఉండే అలంపూర్ జోగులాంబ దగ్గర ఉన్న బీచ్పల్లి కృష్ణానది వెళ్తది, అలాగే మన విజయవాడ ఉన్నది, మనకు అతి దగ్గరలో కూడా గంగా సమీపంలో ఉన్నది, ఒక వంద కిలోమీటర్ల దూరమే ఉంటది. కాబట్టి ఖచ్చితంగా వెళ్ళి గంగా స్నానములో మీరు మునిగి ఇదే పవిత్ర గంగా, ఇదే గంగా యమున సరస్వతిగా భావించుకొని ఆ భగవంతుణ్ణి తలుసుకొని గంగా స్నానములు చేసుకొని భగవంతుని పూజ కార్యక్రమం చేసుకుంటే కూడా ఈ యొక్క సమయంలో ఈ యొక్క గడియల ఆ ఒక అదృష్టం మీకు ఖచ్చితంగా కలుగొచ్చు అని మనస్ఫూర్తి తెలియజేసుకుంటూ.